హలో, నమస్తే అండి. మీరందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఏం చేయాలని ఆలోచించాను. సరే, అక్కీ రొట్టె అని చెప్పి చేస్తారు ఇక్కడ కర్ణాటకలో. అది యాక్చువల్గా బియ్య పిండితో చేస్తారనమాట, బాగుంటుంది. అది చేద్దామని ఒక ఆలోచన వచ్చింది, అది స్టార్ట్ చేస్తాను. మీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు బియ్యపు రొట్టె బియ్య పిండి రొట్టెకి, అదే అక్కీ రొట్టి అంటారు కదా, ఆ అక్కీ రొట్టెకి ఏం కావాలనేది నేను చూపిస్తున్నాను. రెండు ఈ కప్పులతోటి నేను రెండు టంబ్లర్స్ బియ్య పిండి తీసుకున్నాను. మామూలు బియ్య పిండి, కడిగి ఆరిపోయక్కర్లా, అది ఎలాగైనా పర్వాలా, మామూలు బియ్య పిండి ఇది ప్లెయిన్దే. ఒక ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక క్యారెట్ కూడా పాతురివి పెట్టేశాను. కొత్తిమీర కూడా ఒక ఒక పావు కట్ట తీసుకున్నాను అనమాట. ఒక టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. ఇప్పుడు నేను వేడి నీళ్ళు కాచి పెట్టి దీంట్లో ఉప్పు వేస్తున్నాను. వేడి నీళ్ళు కాచి పెట్టాను. ఈ వేడి నీళ్ళతోటి ఇది కలిపితే బాగుంటుంది. జాగ్రత్త అండి, వేడి నీళ్ళతో కలిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కొంచెం చూసుకుని గరిటె ముందు కొంచెం ఆరాక, లేకపోతే గరిటెతో కలపాలి. వేడి నీళ్ళు పోసాక జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతున్నానండి, చూసుకుని అలా పోస్తాను వేడి నీళ్ళు. ఓకే, ఇది వేడి నీళ్ళు పెట్టేసి ఇలాగ కలిపానమ్మా. కలిపాక కొంచెం లాస్ట్ ఇలా నెయ్యి నూనె వేసుకుంటే బాగా వస్తుంది. లాస్ట్ ఇది ఇలా ముందు నీళ్ళతో వేడి నీళ్ళతో కలిపాను, పైన లైట్ గా నూనె వేసాను, లైట్ గా చేయి కంటుకుంటూ మన చపాతీ పిండిలాగా కలిపాను అనమాట. ఇప్పుడు కలిపాను. ఇంతంత ఉండలు చేసి చపాతీ లాగా ఒత్తేసుకోవచ్చు. బటర్ పేపర్ అని ఒకటి ఉంటది, అది లేకపోతే మామూలుగా ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా, దాని మీద కూడా ఒత్తుకోవచ్చు. ఇప్పుడు నేను దీని మీద మీకు ఒత్తి చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ ఈ పిండిలోంచి మనకి ఈ చపాతీ సైజ్ లాగా ఉండలు తీసుకున్నాను. ఇదిగో దీని మీద పెట్టి ఇట్లా ఇట్లా చేసుకోవాలి. ఇలా చేసేసి పెనం మీద కాల్ చేసుకోవచ్చు అనమాట. లేకపోతే చపాతీ కర్రతో కూడా ఒత్తుకోవచ్చు. నాకేమో ఇది ఈజీ అనిపించింది, అందుకని ఇది దీని దీంతో చేసేస్తున్నాను. ఇది అలాగే చపాతీ కా దీని మీద వేసేస్తే, కళ్ళు మీద చపాతీ ఇది ప్యాన్ మీద వేసేస్తే కాలిపోతుంది నూనెతోటి. ఇదిగోండి ఇదిగోండి ఇలా వేసాను చపాతీది. ఇదిగో దీని మీద ఇలా వేసేసి ఇలా తీసేయచ్చు. చపాతీ రకాల మీద వేసాను. చపాతీ పైన మీద ఇలా నిదానంగా తిప్పుకోవాలి. కొంచెం వేడైనాక తిప్పుకోవచ్చు. మనం చపాతీ కాల్చినట్టు కాల్చుకోవాలన్నమాట.
ఇక పైన చుట్టూ కొంచెం లైట్గా నూనె వేస్తే బాగుంటుంది. ఇది ఇలా చపాతీ ఇది ఇప్పుడు నేను ఒత్తాను కదా, అది దీని మీద వేసేస్తాను. ఇది ఇలా తీసేసుకుని మన ప్లేట్లోకి మార్చుకోవచ్చు. కొంచెం కాలినాక ఇదిగో ఇది బ్రౌన్ గా బాగా కాలిందా అని చూసుకోవాలి. ఇంకా కొంచెం కూడా కాలాలి. లైట్ గా మన చపాతీ కాలినట్టుగా కొంచెం తెలుస్తుంది. అలా కాలితే తీసి ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. ఇక ఇప్పుడు అయిపోయిందండి. ఇది ఇది తీస్తున్నాను, తీసేసి ప్లేట్లో పెడుతున్నాను. ఇంకొకటి వేస్తాను. ఎలా చేస్తున్నాను చూద్దరు కానీ మీ ఇన్ the side వన్ ఇదిగోండి ఇలా ఒత్తేసుకున్నాను రౌండ్ గా. దీన్ని మళ్ళా దాని మీద పైన మీద వేసేసుకోండి అనమాట. ఇక ఇలా తీసుకోవాలి, ఇలా వేసుకోవాలి. ఇదిగోండి ఇది ప్లెయిన్ గా తీసారు కదా ఇందాక. ఇప్పుడు ఇందాక నేను దీని మీద ఏం చేస్తానంటే పొడి వేసుకోవచ్చు. మొన్న నేను మీకు ఇడ్లీ ములగా పొడి అని చెప్పి చేశాను కదా, అది వేసుకొని నెయ్యి వేసుకుని వేడి వేడిగా తింటే బాగుంటుంది. నేను చూపిస్తుంది. ఇది లాస్ట్ లో కాలిపోయాక లాస్ట్ లో వేసుకోవాలన్నమాట. ఇది ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఒక స్పూన్ నెయ్యి దీని మీద వేసేసి బాగా వస్తుంది. దీంట్లో కూడా ఏమైనా పొడి నంచుకోవచ్చు, చట్నీస్, మన టమాటా చట్నీ ఏదైనా మనకి ఏది కావాలంటే అది. లేకపోతే ప్లెయిన్ గా కూడా తినేయచ్చు. ఏమంటే ఉల్లిపాయ క్యారెట్ అంత ఉంది కదా, అదే తినేయచ్చు వేడి వేడి. ఇదిగో ఇప్పుడు నేను దీని మీద నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి ఏదో ఇలా కాలుస్తున్నాను. ఇదిగోండి అయిపోయింది. ఇలా పొడి వేసి దీని మీద ఇలా వేడి చేసుకుని నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా ఒకటి చేశాను మీకు. అయిపోయిందండి. ఇదిగో తినేయచ్చు, టేస్ట్ బాగుంటుంది. చూడండి మీకు కనుక. ఇదిగోండి అయిపోయింది. ఇదేమో ఇది ప్లెయిన్ది, ఇదేమో నేను మొన్న చేశాను కదా మునగ పొడి, అది పైన వేసి నెయ్యి వేసి చేశాను. ఇలా కూడా తినచ్చు, ఇలా కూడా తినచ్చు, బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, బెల్ బెల్ బటన్ ఆన్ చేయండి. మీకు ఏదైనా వంటలు ఏదైనా కావాలంటే చెప్పండి, నాకు తెలిస్తే నేను చెప్తాను మీకు. Thank you.